Welcome to R V M C. రాష్ట్రంలో కొత్త గవర్నమెంట్ కొలువు తీరింది. కేంద్రంలో నరేంద్ర మోడీ కాడి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా IT శాఖ మంత్రులు nara lokesh గారు, ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పదంలో ఒక మంచి టీం ఏర్పడింది. ఏదైతే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని రాబో రెండు రెండు సంవత్సరాల్లోనే మరి అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి ఈ నలుగురు నాయకులు ఘంటాపథంగా చెప్తున్న సమయంలో మనతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి చుండ్రు వీర్రాజు చౌదరి గారు సిద్ధంగా ఉన్నారు. ఆయనతోటి రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఎటువంటి అభివృద్ధి జరగబోతుంది, ఎటువంటి ప్రాజెక్టులు చేయబోతున్నారు, ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారనే విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం చౌదరి గారు, చెప్పండి సార్, మీరు గత ఎన్నికల తర్వాత కౌంటింగ్ నుంచి మొన్నటిదాకా, అంటే రాష్ట్ర మంత్రివర్గంలో శాఖలు అప్పగించేదాకా కూడా మీరు కూడా కూడా ఉండి మంగళగిరిలో కావచ్చు, తాడేపల్లిలో కావచ్చు, ఉండవల్లిలో కావచ్చు, వీళ్ళ దగ్గర నుండి చూసి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారు.
రన్ అవుతుందా?
ఈ సందర్భంగా వాళ్ళ మాటలు బట్టి రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతా ఉందంటే వాళ్ళు దేనికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు, అభివృద్ధిగా సంక్షేమంగా?
అభివృద్ధి సంక్షేమం రెండింటికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఉదాహరణ నిన్న సంతకం డిఎస్సి మీద పెట్టారు, ఉపాధి అవకాశాల మీద యువతకి. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద ఐదు సంతకాలు పెట్టారు నిన్న. అదే సంక్షేమం అంటే పెన్షన్ మీద పెట్టారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు కింద తీసుకున్నారు. ఆయన రాష్ట్రం బాగుండాలంటే రెండు అభివృద్ధి ఉండాలి, సంక్షేమం ఉండాలనే ఉద్దేశంతో ఆయన పరిపాలన స్టార్ట్ అయింది నిన్న మొదటి రోజే. దానికి ఉదాహరణ నిన్న పెట్టిన ఆయన సంతకాలే. తర్వాత సూపర్ సిక్స్ పథకాలలో అమల్లో భాగంగా పెన్షన్ కానీ ఇవన్నీ కూడా మొదలుపెట్టారు సంక్షేమ దిశగా. ఈ విధంగా ఆయన పరిపాలన మొదలైంది. ప్రజలందరూ కూడా అరాచకానికి అభివృద్ధి కానీ చూస్తే అభివృద్ధి సంక్షేమంతో కూడిన అభివృద్ధి మనకు కావాలంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం అని చెప్పి ఏకపక్షంగా మొత్తం అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా ఓటింగ్ చేయడం జరిగింది. దానికి ఉదాహరణ ఈ ఓటింగ్ శాతమే మనకని కూడా తెలియజేసుకున్నాం.
ఓకే, అయితే ఏదైతే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు అనేది ఒక పెద్ద ఇష్యూగా మారింది రాష్ట్రంలో. సో ఓకే, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మొట్టమొదటిసారిగా దాని మీద రద్దు చేయడం జరిగింది. పూర్తిగా రద్దు అయినట్ట, లేదా ఈ ఏదైతే ఈ యాక్ట్లో అటు ఇటు మార్పులు చేసి మళ్ళీ యాక్ట్ని ప్రవేశపెట్టే ఆలోచన ఏదైనా ఉందా?
లేదండి, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా హామీ ఇస్తే అది పూర్తిగా రద్దు అయినట్లే, పూర్తిగా రద్దు అవుతుందని కూడా ఆయన తెలియజేశారు. ఇవన్నీ కూడా ఒక వారంలో అన్నీ కూడా సర్దుబాటు అవుతాయని కూడా తెలియజేశారు.
పెన్షన్ పంపిణీ నాలుగు వేల రూపాయలు అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద ఖజానాలో పెద్ద భారం. ఓ పక్కన ఖజానా ఖాళీ అయిన నేపథ్యంలో వృద్ధులకు నాలుగు వేలు ఇవ్వటం అనేది ఒక పెద్ద ఇష్యూ అది. సో ఈ ఖజానాని ఏ విధంగా వీళ్ళు భర్తీ చేస్తారు?
ఆయన గతంలో చేసిన పరిపాలన ఆధారంగా చూసుకుంటే అభివృద్ధిని పరుగులు పెట్టించే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టిన నాయకుడు అప్పట్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు. ఆ దిశగానే అందరూ కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని మొదటి స్థానంలోకి తీసుకెళ్తారనే ఉద్దేశంతో ఓటింగ్ చేయడం జరిగింది.
అంతేకాకుండా అభివృద్ధి అనేది మొదలైపోయింది. ఆల్రెడీ అమరావతి పనులు స్టార్ట్ అవని రాష్ట్రంలో అప్పుడే భూములు అక్కడ అమరావతిలో మూడు కోట్లకి చేరుకుంది ఎకరం. అంటే అభివృద్ధి మొదలైనట్టే దీనికి సంకేతం అని కూడా తెలియజేసుకుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చోట్ల రహదారులు అనేది పెద్ద సమస్యగా మారింది. అంటే ఈ రహదారులు త్వరితగతిన మొదలు పెడతారా, లేకపోతే ఈ మూడు సంవత్సరాలు ఈ సంక్షేమాన్ని ఇచ్చి మూడు సంవత్సరాల తర్వాత ఇంప్రూవ్మెంటేషన్కి వెళ్తారా అనేది గవర్నమెంట్?
లేదు, త్వరితగతినే మొదలు పెడతామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవడానికి నిదర్శనంగా ఎప్పుడో రెండు వందల యాభై రెండు వందల యాభై పెన్షన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు కాకుండా ఒకే దఫాలో అందరికీ కూడా నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఆరు వేలు చేశారు. నిన్న చూశారు కదా సంతకం పెట్టింది. అదేవిధంగా ఇచ్చిన రహదారులన్నీ కూడా త్వరలోనే అన్నీ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే కూడా రహదారులకు ఇంపార్టెన్స్ ఇస్తామని కూడా తెలియజేశారు. త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు అవి బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే మొత్తం అన్నీ కూడా సంక్షేమం, అందులోకి పవన్ కళ్యాణ్కి పంచాయతీరాజ్ శాఖ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ ఇస్తే పవన్ కళ్యాణ్ ఏంటో మీ అందరికీ తెలుసు. మాట ఇచ్చాడంటే నిలబడే వ్యక్తి. పవన్ కళ్యాణ్ మాట ఇచ్చి ఈ అభివృద్ధి కోసం పంచాయతీ శాఖ తీసుకున్నాడు ఆయన. కాబట్టి ప్రజలందరూ కూడా పంచాయతీలు అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి, అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కూడా నమ్ముకుని ఉన్నారు జనం అందరూ కూడా. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకు మంచి శాఖ ఇచ్చి, డిప్యూటీ సీఎం ఇచ్చి, పంచాయతీరాజ్ శాఖ ఇచ్చి, మంచి శాఖ ఇచ్చి దేశాన్ని దేశంలోనే పురోగతిలో చేయాలి ఆంధ్రప్రదేశ్ అనే ఉద్దేశంతో ఇద్దరు నాయకులు, అలాగే నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమిలో భాగంగా మోడీ గారు కూడా రెండు వేల నలభై ఏడు విజన్ టూ ఫార్టీ సెవెన్ అని పెట్టారు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో తొంభై నాలుగులో ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటే అందరూ ఆశ్చర్యపోయేవారు. అప్పుడు హైదరాబాద్ మనకి ఎలాగ అభివృద్ధి చెందింది, హైటెక్ సిటీ కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే IT రంగం కానీ చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీలోకి వచ్చిన తర్వాత అందరికీ తెలిసింది. ఇప్పుడు కూడా విజన్ టూ ఫార్టీ అని కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అదేవిధంగా ఆ విధంగా మనం అందరూ ఆయనకి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ప్రభుత్వం వచ్చేటప్పటికి మళ్ళీ మన పాత ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధి పదంలో మొదటి స్థానంలోకి వెళ్తామని అందరూ ఆశిస్తున్నారండి. ఆ విధంగానే ఓట్ చేశారు అందరూ.
ఓకే, అయితే అయితే మనకి ఎవరైతే ఉన్నారో రామచంద్రపురం నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రిగా అయ్యారు vasamsetti subhash గారు. అంటే తక్కువ సమయంలో ఆయన మంత్రిగా అయ్యారు. అంటే ఏంటి, ఫస్ట్ నుంచి కమిట్మెంట్ ఉందా ఇతనికి సీట్ ఇచ్చి ముందు మంత్రి ఇవ్వాలని? అంటే అతను స్క్రీన్ మీద అతను పేరు చూసి మంత్రివర్గ స్థానంలో సుభాష్ గారికి అని చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అంటే చిన్న వయసు, అనుభవం లేనటువంటి వ్యక్తి మొట్టమొదటిసారి మంత్రి అయ్యారని చెప్పేసి సంద సంబరం సంభ్రమాశ్చర్యం. ఒక ఒక పక్కన హ్యాపీ అంటూనే కొంతమంది డౌట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటి ఆయనకి అంత ఈజీగా మంత్రి పదవి తెచ్చడానికి ఈయనకి లాబీ ఉందా పైన ఏమన్నాను?
అదేం లేదండి, యువతకి నలభై శాతం ఇస్తామని సీట్లు ఇస్తానని హామీ ఇచ్చారు. మంత్రి పదవులు కూడా యువతని ముందు పెడతాం. యువ యువ కెరటాలు ఉంటేనే మన అభివృద్ధి సాధ్యం. అభివృద్ధి సాధ్యం అవ్వాలంటే యువత రావాలి రాజకీయాల్లో కానీ పిలుపునిచ్చారు. దాని హామీలో భాగంగానే అలాగే బీసీలకి మంచి ప్రాధాన్యత ఇస్తామని హామీలో భాగంగా ఈయనకి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రామచంద్రపురం నుంచి బీసీలు ఎవరు పోటీ చేసినా మంత్రి పదవి దక్కించుకోవడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది నియోజకవర్గంలో. అలాగే ఇద్దరు నాయకుల్ని ఓడించి నగ్గించడం అనేది ఇద్దరు ఉద్దాన ఉద్దండులు, అలాగే బోస్ గారు అబ్బాయి కానీ అలాగే తోటదింతులు గారిని కూడా చెక్ పెట్టాలనే ఉద్దేశంతో మంచి స్థానం కల్పించడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ దిశగానే సుభాష్ కూడా అప్పుడే పనిచేయడం మొదలుపెట్టారు. కార్యకర్తలని అందరినీ కాపాడుకుంటాడనే నమ్మకంతో ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది.
అంటే రామపురం నియోజకవర్గంలో సుభాష్ గారి ద్వారా మీరు ఏం ఆశిస్తున్నారు?
అభివృద్ధి అండి, ఏం ఆశిస్తాం మేము ఎవరైనా?
ఏమున్నాయి సమస్యలు చెప్పండి, ప్రధానమైన సమస్యలు. అది ఇమీడియట్లీగా ఆయన చేయవచ్చు.
ఏమున్నాయండి ఇక్కడ ఇమీడియట్గా చేయవలసింది కాజులూరు మండలంలో మండలానికి వెళ్ళడానికి రోడ్డు లేదు, దాన్ని ఇమీడియట్గా చేయాలని మేము అందరూ కూడా ఆయన కోరడం జరిగింది. మొదటి వరకు కాజులూరు మండలం రోడ్డు వేస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే జనరల్గా ఉండే స్కీమ్స్ అన్నీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలని కూడా మేము ఆయన చెప్పడం జరిగింది. మంత్రి ఇచ్చారు కాబట్టి ఇంకా మాకు సుగమనం అవుతుందని ఆశిస్తున్నాం.
వ్యవసాయ పరంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి మనకి. డ్రైన్ సమస్య కావచ్చు, పంట కాలువల సమస్య, ఇవన్నీ కూడా. ఇవి మంత్రి గారి దృష్టిలో మీరు పెట్టారా?
మంత్రి గారి దృష్టిలో డ్రైన్ దృష్టిలో అందరూ పెట్టామండి. అలాగే కొన్ని గ్రామాల్లో శ్మశాన వాటికలు లేవని ఇవన్నీ కూడా మంత్రి గారు క్యాన్వాసింగ్ తిరిగే ఎమ్మెల్యే ఎలక్షన్ క్యాన్వాసింగ్ తిరిగేటప్పుడే శాసనసభ్యుడికి ఇలా అవుతే ఏం చేయాలని ప్రతి గ్రామంలో ఈయన అడగటం జరిగింది. సమస్యలు అన్నీ తీసుకుని ఆయన నోట్ చేసుకుని ఉన్నారు డైరీలో ప్రతి గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో ప్రతిదీ విడతల వారీగా నేను అన్నీ కూడా ఇచ్చిన హామీలు పూర్తి చేస్తాను, మీరు కూడా హామీలో ఉండి మీరు ఇచ్చిన హామీలు నేను ఇచ్చినట్టుగా భావించి పూర్తి చేస్తానని చెప్తే మేమందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా అలాగే ఓటేసి ఆయన నగ్గించడం జరిగింది.
Thank you sir, thank you, thank you.